ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రవ్యాప్తంగా ఏపీ రాష్ట్రవ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకు 5,000 రూపాయలు అయితే కనుక పంపిణీ చేస్తామని చెప్తున్నారు. దీనికోసం ప్రత్యేక యాప్ కూడా విడుదల చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే నేను తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆలు లేదు చూలు లేదు కానీ కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా ఉంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తీరు అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నాయకులు అధికారంలోకి వచ్చాక అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పడం అయితే సర్వసాధారణం. అయితే ఇప్పుడు ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా ఇలానే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రతి పేద మహిళకు నెలకు 5,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అయితే అసలు ఎన్నికలు జరగకముందే పేద మహిళలకు నెలకు 5,000 రూపాయలు ఇచ్చేలాగా యాప్ను కూడా రూపొందించేశారు. ఈ విషయంపై తాజాగా వైఎస్ షర్మిల ట్విట్టర్ వేదికగా స్పందించారు. రాష్ట్రంలోని పేద ఆడబిడ్డలకు ప్రతి నెల 5,000 రూపాయల ఉద్దేశంతో తీసుకొచ్చిన ఇందిరమ్మ అభయం పథకం యాప్ను లాంచ్ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అర్హులైన కొంతమంది మహిళల వివరాలు అందులో పొందుపరచడం జరిగిందని తెలిపారు. అర్హులైన ప్రతి మహిళ వివరాలు యాప్ ద్వారా సేకరించడం జరుగుతుందని వెల్లడించారు. కానీ ఈ పథకం అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తెలియజేశారు. పేద కుటుంబాలకు అండగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ పథకాన్ని ప్రారంభించిందని హర్షం వ్యక్తం చేశారు. అయితే రానున్న ఎన్నికల్లో గెలుపొందేందుకు ప్రజల ఓట్లకు యాప్ను వైఎస్ షర్మిల ఎరగా వేస్తుందని అయితే విశ్లేషకులు చెప్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారుగా, ప్రత్యేక యాప్ అయితే విడుదల చేశారు వైఎస్ షర్మిల.